బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము నిన్న ఫస్ట్ పార్ట్లో 1373 లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ చెప్పినటువంటి టాపిక్, పరమాత్మ చెడ్డ ఆత్మలకు ఎందుకు దండన ఇవ్వడు అనేటువంటి విషయము ఇక్కడ మనం చెప్పుకున్నాము. దాని కంటిన్యూషను ఇప్పుడు చూడండి. మీ దగ్గర ఒక బండి ఉంది, కారు. దాన్ని మీకు నడిపించటం రావాలి, ఆపటము రావాలి, లేకపోతే యాక్సిడెంటు అవుతూ ఉంటుంది. ఏ విధంగా అయినా సరే రక్షించుకొని నడిపించాలి. ఇక్కడ డ్రైవర్ అంటే మీ మీ దాని వారిపైన మీరు డిపెండ్ అవ్వటమే. మరి పరమాత్మ మిమ్మల్ని ఎలా తయారు చేశాడు, మిమ్మల్ని రచన చేశారు. మీ పైన ఇక్కడ ఎవరు డిపెండ్ అయి ఉన్నారు అంటే ఆత్మ అనే మరి బండి శరీరాన్ని నడిపిస్తూ ఉంది. ఆత్మ అనే డ్రైవరు శరీరం అనే బండిని నడిపిస్తూ ఉంది. బుద్ధి ఉన్నది, ఎందుకంటే బుద్ధే కదా డైరెక్షన్ ఇచ్చి నిర్ణయాలు తీసుకునేది. ఇంకోటి, సాక్షి రూపంలో కేవలం ద్రష్టాగా మనము హస్తక్షేపం అనేది చేయకుండా సాక్షి స్థితిలో చూస్తూ ఉండాలి. కర్మ యొక్క నియమం ఏదైతే ఉందో అదే విధమైనటువంటి ఫలితము లభిస్తూ ఉంటుంది. నేర్చుకునేటువంటిది ఏమిటి ఆలోచించాలి. ఈనాటి ప్రపంచంలో చెడు ఆత్మలు, నెగిటివ్ ఆత్మలు తమ అనుభవంతో నేర్చుకొని బాగుపడేటువంటి అవకాశం కూడా బాపూజీ ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే తండ్రి దయాశీలుడు. పరమాత్మ కేవలం ప్రేమ యొక్క స్రోతే కాదు, ఎప్పుడైనా సరే మార్పు వస్తుంది అనే ఆలోచనలో ఉంటారు. అందుకని పగ తీర్చుకోవద్దు, ద్వేషం ఉండకూడదు, పరివర్తన అయ్యి చూపించాలి. చాలామంది భూత ప్రేతాలు మా పైన ఈ విధంగా ఎందుకు మరి ఎదురు దాడి చేస్తూ ఉన్నాయి అని అంటూ ఉంటారు. భూత ప్రేతాలు అనేవి చేయటము అంటే బలహీన ఆత్మలు అని తెలిసిపోతుంది. మీ మీద దాడి చేయటము అంటే అక్కడ వారికి మీకు ఏదో కర్మల ఖాతా సంబంధం ఉన్నది. కాబట్టి 2 సెకండ్లు మీ మనసులో భయమును పుట్టించేది, భయాన్ని కలిగించేది. మీరు తమ ఆత్మను తెలుసుకోవాలి. మరలా మీరు దాన్ని గ్రహించాలి. ఇక్కడ విషయము ఏంటి అంటే మీ ఆత్మ యొక్క అనంత శక్తులను తెలుసుకోవటం, గ్రహించటం, జాగృతి చెయ్యటం. లేకపోతే జీవితాంతం కూడా భయపడుతూనే ఉండాలి. పితృలతోటి భయము, భూత ప్రేతాలతోటి భయము, ఇంకెంకెవరితోటో భయము, ఇవన్నీ కూడా మరి జీవితాంతం మోస్తూనే ఉంటారా? ఇక్కడ ఏదైతే పరమాత్మ నియమాన్ని సెట్ చేశారో అది మీ బుద్ధిలోకి రావాలి. భయం ఎందుకు మీకు? పూర్తిగా ఇక్కడ ఘటితమైనది. పూర్తిగా మునిగిపోయినటువంటి ఆత్మలు తమ కళ్యాణాన్ని చేయలేరు. లౌకికంలో, దేహంలో, దేహ సంబంధాల్లో ఇరుక్కుపోయిన ఆత్మలు వారి సమస్వ కళ్యాణం చేసుకోలేరు. ఇతరుల కళ్యాణం ఏం చేస్తారు? కాబట్టి ఇది మీరు అర్థం చేసుకొని నిష్కర్షంగా మరి పరమాత్మ ఎందుకు దండించరో మీకు అర్థమయ్యే ఉంటుంది. న్యాయ వ్యవస్థ, న్యాయ కార్యం ప్రాకృతిక నియమాలు చేస్తూనే ఉంది. ఇప్పుడు కర్మ కర్మ ఫలితము సిద్ధాంతం అనుసారంగా అవి జరుగుతూనే ఉన్నాయి. ఇక ఎవరు వదిలిపెట్టారు? భగవంతుడు డైరెక్ట్గా ఇంటర్ఫేర్ కారు, కర్మ సిద్ధాంతం అనుసారంగా చేయిస్తూనే ఉంటూ ఉంటాడు. ఆత్మలు పునః బాగుపడటానికి అవకాశము ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కార్యార్థం కోసమే కదా వచ్చింది, బాగుపరచాలి అని, ఉద్ధరింప చెయ్యాలి అని, అణిచిపెట్టాలి, కథం చెయ్యాలని కాదు. కాబట్టి స్వయం ఎప్పుడైనా సరే నకారాత్మకతను మీరు తగిలించుకోవద్దు. స్వరూపం తీసుకొని పరమ ప్రేమ, పరమ శాంతి యొక్క రూపాన్ని, స్థితిని ధారణ చెయ్యండి. అందుకని చాలామంది చెప్తూ ఉంటారు, ఆల్మైటీ అథారిటీ భూమి మీదకి వచ్చారు అని అంటే ఏంటి అర్థము? మరి ఆయన వచ్చి ఇవన్నీ ఎందుకు చేయకూడదు అని అంటుంటారు కొందరు. భూమి మీద ఉన్నాడు కదా, ఈ దుఃఖము, బాధలు, సమస్యలు తొలగించేయచ్చుగా అంటారు. శివుడు నిరాకారి రూపంలో పరంధామంలో కూర్చొని ఉన్నాడు, అబ్జర్వేషను చేస్తూ ఉన్నాడు. ఆయన వచ్చి ఏం చెయ్యాలి? పూర్తిగా కర్మ పరిపక్వం అవ్వాలిగా వీళ్ళకి. అప్పటి వరకు వెయిటింగ్ చేస్తూ ఉన్నట్లే. ఇది కూడా మరి అర్థం చేసుకోండి. మరి బాప్ అంటే ఎవరు? ఆల్మైటీ అథారిటీ ఆకారిగా వచ్చాడు.
సాకారంగాను ఉన్నారు. ఈయన తండ్రులకి తండ్రి, బేహద్ బాప్, గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్, శాంతి సాగరుడు, బేహద్ పరం శాంతి సాగరుడు. మరి ఎందుకు ఈ సృష్టిలో మరి మీకే ఈ జ్ఞానము ఇవ్వటం జరిగింది? ఎందుకంటే మీ లోపల పరం ప్రకాశము ఉన్నది, జ్ఞానోదయం అయ్యేటువంటి శక్తి మీ లోపల ఉంది. అందుకని ఇక్కడ నుండి మార్గం వెళ్ళటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ బ్రహ్మాండం శివుడు కూడా బ్రహ్మ ద్వారా స్థాపన చేయించాడు. మోక్షం యొక్క మార్గాన్ని కూడా మరి పరమాత్మ చూపించారు. సత్యత్రేత ద్వాపర కలియుగాలు, 4 యుగాలు అందరికీ కూడా ఫ్రీ will ఇచ్చారు. మీరు ఇలాగా చెయ్యండి అని, త్వర త్వరగా పరివర్తన చెయ్యాలి అని. పరివర్తన కాలేదనుకోండి మింగేయండి అని. మీకు ఏం అవసరం లేదా? మీరు ఈ యొక్క కర్మచక్రంలో మరి ఎందుకు ఇరుక్కుపోతూ ఉన్నారు? కాలచక్రంలో ఇరుక్కుపోతే అన్న భూమి ఉంటే మళ్ళీ జన్మలు లేవు కాబట్టి ఉండిపోగలుగుతారు. అలా లేదు కదా. ఇక్కడ మీరు జ్ఞానాన్ని ధారణ చేయాలి. మీకు జ్ఞానం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది ప్రకృతి యొక్క చక్రం, కాలచక్రం. ఈ యొక్క జ్ఞానంతో కాలచక్రాన్ని, కర్మ చక్రాన్ని ఛేదించవచ్చు. ఇరుక్కుపోయారు అంటే అజ్ఞాని, వికారి, బికారి అన్నట్లే. అయితే మీరు జ్ఞానం ఇచ్చారు, జ్ఞానాన్ని ధారణ చేసేది ఎవరు అని అంటే కనిపిస్తూనే ఉన్నారు. జ్ఞాన స్వరూపంగా అయిన వాళ్ళు రాత్రి 9 నుండి 11 గంటల వరకు ఇక్కడ మరి ఎవరైతే ఉంటూ ఉన్నారో వారికి తెలుస్తూ ఉంది. మిమ్మల్ని ఎవరు ఆపారు? మీ యొక్క మనసే ఆపుతుంది. ఎవరు ఆపారు? మనసు అంటే విషయ వికారాలకు ఆధీనమయ్యేటువంటి మనస్సు. కాబట్టి చాలా మజా అనేది వస్తుంది కదా మీకు అంటున్నారు బాబా అనంతబాయి. అయితే ఇక్కడ చాలా అర్థం చేసుకోవాల్సిన జ్ఞానం అనేది ఉన్నది. ప్రపంచం మొత్తానికి కూడా జ్ఞానం ఇవ్వదలుచుకున్నాను అంటున్నారు బాపూజీ. అందుకనే మనం ప్రకృతి నుండి బయటపడాలి.
ఇది గొప్ప విషయం ఏమీ కాదు. పరమాత్మ కూడా అంటున్నారు, అవును బేటా, చాలా మీకు ఈ ప్రపంచంలో చూస్తూ ఉంటే ఆట అనిపిస్తూ ఉంటుంది. అయినా మీరు ఆడండి, నేను ఇక్కడ ఉన్నాను కదా, శాంతంగా పరం శాంతిగా నేను కూర్చున్నానుగా, మీ ఇష్టం వచ్చినట్టు డ్రామా ఆడుకోండి అని సాక్షి స్థితిలో చూస్తూ ఉంటారు. ఏమైనప్పటికీ కూడా వాపసు అనేది రాను. ఇక్కడ welcome అనేది ఏమీ లేదు. ఇక్కడ గుంపు గుంపులుగా జనం ఉన్నారు, తాగి తందనాలు ఆడుతూ ఉన్నారు. ఏదైతే ధర్మం యొక్క పాత్ర ఉందో దాని అనుసారంగా నడుస్తుంది ఉంటూ ఉంటుంది. అయితే బాపూజీ అంటారు, మీకు ఎప్పుడైతే కడుపు నిండిందో, మనసు నిండిపోయిందో, మీరు దుఃఖం అయిపోయినప్పుడు, శరీరం సృష్టించుకుపోయినప్పుడు, ఏమైనప్పుడు వాపసు నేను వస్తాను, ఇక్కడ welcome అది చెప్పండి అప్పుడు అన్నారు. ఇక్కడైతే గుంపుల గుంపు తక్కువైంది, భూమి అయితే ఎక్కువ ఉన్నది. మరి మీ మనసు కూడా ఇవన్నీ కూడా welcome చేస్తున్నారు కదా, రాండి రాండి అని. ఏ పబ్లిక్ అయినా సరే ఏ ప్రాబ్లం అనేది రానే రాదా మీకు అంటూ ఉన్నారు. త్వరపడడం లేదు, తొందర ఏం లేదు అని అంటారా? ఆ టేక్ your own time అంటున్నారు బాపూజీ. విశ్రాంతిగా పూర్తిగా మనసు నింపుకోండి సుఖము భోగాలతోటి. ఇదే ఓసో కూడా చెప్పిన విషయం. ఎప్పుడైతే బుద్ధి నీ యొక్క పవిత్రమవుతూ ఉంటుందో అప్పుడు ఏ టెన్షన్లు అనేవి ఉండవు అని. ఈరోజు స్వచ్ఛమైన జ్ఞానం బాపూజీ దగ్గర ఉన్నది ఇస్తూ ఉన్నారు. మరి ఏదైతే తన దగ్గర ప్రాప్తి ఉన్నదో ప్రాలబ్ధం అంటూ అది ఆయన కూడా పంచుతూనే ఉన్నాడు. తక్కువ ఆలోచనలు చెయ్యండి అని. ఇక్కడ ఏంటి అంటే సాక్షి భావంలో స్థిరంగా ఉండి మీ కర్మల యొక్క ఆలోచనను ఉన్నతం చేసుకోండి. అప్పుడు మీకు శిక్షలు అనేది ఉండదు. జ్ఞానము మరియు యోగంతో ఆత్మ ఉత్థానం అనేది ఉద్దానం పొందుతూ ఉంటుంది, అంటే వృద్ధి కళకెళ్ళిపోతూ ఉంటుంది. ఇది బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. మరి ఏంటి ఇక్కడ వాతావరణము అంటే, ఏదైతే మీరు సాక్షి భావంలో ఉన్నారో, స్థిత ప్రజ్ఞ స్టేజ్లో ఉన్నారో, ఆటోమేటిక్గా స్వప్నాలు అన్నీ స్వప్నంగానే బయటికి అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ దీని గురించి బాగా ఆలోచించండి.
ఎవరైతే ఆసురీ ఆత్మలు ఉన్నారో వాళ్ళకు శిక్ష అనేది కూడా ఇలాంటి స్థానంలో వస్తూనే ఉంటుంది కర్మ సిద్ధాంతం అనుసారంగా. ఇప్పుడు ఇదే బుద్ధిలో పెట్టుకోండి. పరమాత్మ తమ చేతులతోటి ఏమీ చెయ్యడు, చీపురు పట్టుకోడు. ఆయన ఆల్మైటీ అథారిటీ. తన చేతిలో చీపురు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది, కర్ర పట్టుకోవాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు ఎలాగ శిక్షించాలి వీళ్ళు అంటే, శిక్ష అనేది ఆయన చేతులారా వేయుడు. ఆయన ఆసురీ ఆత్మలు ఏం దండన ఇవ్వాలి చెప్పండి, మీరే ఆలోచించండి. దీని యొక్క ప్రభావం ఏంటి అంటే, ఇక్కడ ఉన్నది ఎవరు? సమాధానంగా మీకు తెలుసు. కర్మ యొక్క న్యాయ ఎలా ఎవరు అతీతంగా ఉంటారు అని. కర్మము, కాలము మరియు ప్రకృతి ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. కర్మ, కాల్ మరియు ప్రకృతి. బాపూజీ కూడా ఉపనిషత్తుల అనుసారంగానే మూడు ప్రముఖ శక్తులను నియమితం చేశారు. దండ నహి బల్కి నిష్పక్ష ఫల్ దేతి హై. ఇది కూడా నిష్ఫలితాన్ని, నిష్పక్షపాతంగా ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. మనం ఏదైతే అంటూ ఉన్నామో అది చెప్పండి. దండన అనేది లేదు, గ్రహించండి. మంచి చెడు అనేది లేదు. అనుభవించటాన్ని అనుకుంటూ ఉంటారు. నిర్ణయించుకోండి, ఎంతకాలం అనుభవించుకోవాలనుకుంటున్నారో మీరే నిర్ణయించుకోండి. దీని యొక్క ఫలితాన్ని భావించండి కరెక్ట్గా. ఏదైతే మీరు ఫస్ట్ దీని యొక్క లాభాన్ని తీసుకున్నారో వారికి వాపస్ అనేది వారు వస్తున్నారు. ఇదే కర్మకు ప్రతిఫలము మంచి కానీ చెడు కానీ నిర్ణయిస్తూ ఉంటుంది. అయితే కర్మ అంటే ఏంటి? సంకల్పం కూడా కర్మ. ప్రతి ఒక్క ఆత్మ ఏ విధంగా భవిష్యత్తును తను కర్మలతోటి నిర్ణయించుకుంటుంది, నిర్మాణం చేసుకుంటుంది అన్నారు. మరి వాళ్ళ దగ్గర ఏం శక్తి ఉంది? కర్మ చేసేటువంటి శక్తి. కర్మకు ప్రతిఫలం అనేది తప్పకుండా కర్మ సిద్ధాంతంలో ఉండనే ఉన్నది. ఇది చెయ్యండి. కాలం యొక్క అగ్ని ఏదైతే ఉందో అది శక్తి ఏమవుతుందో చూసుకోండి. కాలం యొక్క అంటే సమయం అనుసారంగా ప్రత్యేక ఆత్మకు కూడా వారి కర్మ ఫలితం అనేది ఇవ్వటం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ సునిశ్చితంగా అంటే దీని అనుసారంగా కర్మ ఫలము ఫిక్స్ అయి ఉంది అంటే కాలము సమయము నిర్ణయించబడింది. అందుకనే భగవాన్ కృష్ణ పరమాత్మ కూడా అన్నారు, ఎప్పుడు మీకు కర్మ ఫలితం లభిస్తుందో అది అనేది మీ చేతుల్లో ఏమీ లేదు. కర్మ చేయటం, పరమాత్మకు సమర్పణ చేయటం. అలాగా ఏ విధంగా మరి పరమాత్మను ఆ యొక్క ఆటలో నిమిత్తం చేస్తూ ఉన్నారు. ఇది ఆత్మ ఎలాంటి కర్మ చేస్తుందో కర్మేంద్రియాల ద్వారా అదే విధంగా ఫలితం లభిస్తుంది. ఇది ఒక మెకానిజం. ప్రకృతి లా, కర్మ యొక్క లా అనేది ఉంటుంది. ఇది ఏఐ అనేది కూడా అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం యొక్క ఇడెలిటింగ్ కదా. అయితే కాలం యొక్క ఇంటెలిజెన్సీ కరెక్ట్ సమయంలో మన జీవులకి ఆత్మలకి సరైనటువంటి దిశను చూపిస్తూ ఉంటుంది, ఉపయోగము అని ఉన్నది. కర్మ చేశాము, దాని యొక్క ఫలితం సరైన సమయంలో ఇవ్వాలని చెప్పటము జరుగుతుంది. అంటే ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని మరి కర్మ చేస్తూ కూడా ప్రతిఫలం ఆశించకుండా చేయటము అనేది ఇప్పుడు సాధ్యమా? మంచి ప్రకృతి దాని పని అది చేసుకుంటూ పోతుంది. ప్రకృతి స్వయంగా ఆసురీ ఆత్మలతోటి భూమి మీద కూడా నకారాత్మకత అనేది వచ్చింది. ఇప్పుడు చూడండి, మరి ఉపయుక్తమైనటువంటి కష్టదాయకమైన పరిస్థితులు ప్రకృతి స్వయం ఆత్మలను ఉపయుక్తమైన మరి కష్టదాయకంగా పరిస్థితులను తయారు చేస్తుంది. ఏ విధంగా రోగము, యుద్ధము, పీడ, తిరస్కారం, భయాలు ఇవన్నీ కూడా. అందుకనే పీడ, నిరాకారి భావన భ్రమించటము మీరన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. మీరు మీరు సమయాన్ని కేటాయించి ఏ విధంగా పరం శాంతి. కష్ట పరిస్థితుల్ని తయారు చేసుకుంటూ ఉన్నారు ఆత్మలు వారి కర్మ ద్వారా. రోగము, యుద్ధము, పీడ, తిరస్కారము, భ్రమించటము, దీన్నే ఏమంటూ ఉంటారు, డైరెక్ట్లీ అర్థం చేసుకోలేకపోతుంది అని. ఇవన్నీ కూడా బుద్ధిని భ్రష్టం చేస్తూ ఉంటాయి. బుద్ధి భ్రష్టం అవటము అంటే ప్రకృతికి విరుద్ధంగా నడవటం. మాయ బుద్ధిని తిప్పేసింది అని. ఎంతవరకు అయితే అది ఫలితం అనుభవిస్తూ ఉంటామో అంతవరకు బుద్ధి తిరుగుతూనే ఉంటూ ఉంటుంది. చాలా మంచి వ్యక్తి అయినా సరే చెడు వ్యక్తి కోసం జీవితం మొత్తం కూడా వాళ్ళ వెనకాలే పడుతూ ఉంటూ ఉంటారు. శిక్షలు అనుభవించటం అనేది ఉండదు. టైం వస్తుంది. ప్రకృతి మాయ బుద్ధిని భ్రమింపజేస్తూ ఉంటుంది. మాయ ఎలా చేయగలదు అని అంటారు మీరు. మాయ ఒక గాలి, ఏ విధంగా అయినా తీసుకొని వెళ్తూ ఉంటుంది. 15-16 సంవత్సరాలు అయిన తర్వాత పిల్లలకి ఈ గాలే తగులుతుంది. మాయ గాలి, అట్రాక్షన్, మోహము, ప్రేమలు, ఇవన్నీ యంగ్స్టర్స్కి గాలి సోకటమే. అంటే ఎవరైతే యువకులుగా ఉంటూ ఉంటారో వాళ్ళకి ఈ హవా అనేది నడుస్తూ ఉంటుంది. వాయుమండలంలో నుంచి నెగిటివ్ వస్తూ ఉంది, వాళ్ళకి లోపలికి వెళుతుంది. ప్రకృతి కూడా అదే విధంగా ఉంటుంది. ఆత్మ యొక్క గుణము అవగుణాల ద్వారా కూడా అది లోపల ప్రవేశిస్తూ ఉంటుంది. ఏ విధంగా లోపల ప్రవేశించడం జరుగుతుందో అది బంగారం ధరించాలని, కిరీటం ధరించాలని సత్యయుగం యొక్క తరంగాలు బుద్ధిలోకి రావటం కూడా జరుగుతుంది. అంటే ఆ యొక్క బుద్ధి ద్వారానే ఈ యొక్క అవి కావాలి, ఇవి కావాలి, అది లభించాలి అనే కాంక్షలు కలుగుతూ ఉంటాయి. అటువైపే బుద్ధి వెళ్ళిపోతూ ఉంటుంది. మాయ బుద్ధిని ఏ విధంగా తిప్పేస్తుందో కేవలం పడ్డ వాళ్ళకే తెలుస్తుంది. మరి కలియుగంలో కదా తాగటము, తినటము, ఈ యొక్క వ్యసనం ఎప్పుడు అంటుకుందో కూడా తెలియకుండా దానికి ఆధీనమైపోతూ ఉంటారు. ఒక బాటిల్ ఇంట్లోకి తీసుకొని రావటం, మధుశాలలో మాయ ఉంటుంది, నిద్రలో మాయ వస్తుంది. 1-4 సార్లు అలవాటు పడ్డాము, ఇక అంతే, ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగానే కలియుగం కూడా జొరబడి ఉంటుంది కదా. మరి అదే పరీక్షిత్ మహారాజు కలికి ప్రదేశం స్థానం ఇవ్వల. మరి ధర్మరాజు చెప్తాడు, నా ధర్మం అనుసారంగా నేను ఈ కాలమానంలో రావాల్సిందే కదా అని అంటే అప్పుడు చెప్తాడు, అయితే నువ్వు నా రాజ్యంలో ఒక 2 చోట్ల మాత్రమే ఉండు, బంగారము షరాబు ఈ రెండిట్లోనే ఉండాలి అన్నాడు. దాని ద్వారే ముప్పు వచ్చేసింది ఆయనకు కూడా. కలియుగంలో కలిపురుషుడు ప్రవేశించాడు. ఇలాగా 3-4 మార్గాలు ఓపెన్ అయిపోతూ ఉంటాయి. మరి మీరు కూడా మరి ఏదైతే కర్మ కాలము మాయ అని రాస్తూ ఉన్నారు కదా, మాయ ఏం చేస్తుంది? బుద్ధిని భ్రమింపజేస్తూ ఉంటుంది, రోగాన్ని కలిగిస్తూ ఉంటుంది, యుద్ధ వాతావరణం మనస్సు స్పర్ధలు చేస్తూ ఉంటుంది, పీడ బాధ తిరస్కార భావన కలిగిస్తూ ఉంటుంది, భ్రమణ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ప్రకృతి కూడా మన లోపలే ఉంది. ప్రకృతి మన యొక్క బుద్ధి, ప్రకృతిని ప్రభావితం చేయటం, మనసు కూడా ఆటోమేటిక్గా ప్రభావితం అవ్వటం జరుగుతుంది. గుళ్ళకు వెళుతూ ఉంటారు, రామ్ రామ్ అని జపం చేస్తూనే ఉంటారు, కానీ మనసు ఎటుపోతుందో తెలియదు. జై శ్రీరామ్ అంటారు, కానీ ఏమి ఆలోచిస్తున్నామో వాళ్ళకే తెలియదు. అట్లా ఈ విధంగా కలియుగం యొక్క ప్రభావం తప్పకుండా పడుతూ ఉంటుంది. మనసు, బుద్ధి, సంస్కారం కూడా మాయకి ప్రభావితం అవుతూ ఉంటుంది. ఎఫెక్ట్ చూపించిన తర్వాత ప్రతి ఒక్క జీవుడు ఇరుక్కుపోవటమే. ఈ మూడు రకాల్లో ఇరుక్కుపోవటము అంటే చరమ స్టేజ్. ఆత్మ తమ కర్మలకు దండన శిక్ష తమే స్వయంగా అనుభవిస్తూ ఉంటుంది. ఎప్పటి వరకు అయితే మీరు ఈ ప్రకృతి నుండి బయటకు పడరు అంతవరకే నిరాకార నిర్గుణ పరమాత్మగా కాలేరు. మీ యొక్క వెనకాల కూడా మరి బ్రహ్మపురి వరకు కూడా మీరు వెళ్ళగలుగుతారు. మాయ విష్ణుపురిలో కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ శివపురిలో కూడా ఉన్నది. శివతత్వంలో నా జ్ఞానము, నా సంస్థ, మా గురువు గారు, మాది అనేది వచ్చేస్తూ ఉంటుంది ఇక్కడ. కాబట్టి దీనికి పరీక్ష ఉంటుంది. పరీక్ష లేకుండా పరిస్థితులు దాటుకొని వెళ్ళటం చాలా కష్టం. కాబట్టి భగవాన్ భక్తిని అర్థం చేసుకోవడానికి మనకు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి, మహాశాంతి, మహాశాంతి. నమస్తే, పరం మహాశాంతి.